మొత్తానికి మా సినిమా సాధించేసాడు అండి మా సినిమా అంటే ఎవడో కదా దువ్వాడ సీన్ మొత్తానికి సాధించేసాడు పెళ్ళి చేసేసుకున్నాడు అంట మీడియాలో వస్తున్న వార్తల ప్రకారం దివ్వేల మాధురిని పెళ్ళి చేసేసుకున్నాడు అనే వార్తలు అండి ఇవాళ తిరుపతి వెళ్ళారు ఇద్దరు కూడా మూడు అంటే కొత్త మూడు పిల్లలు ఇద్దరు తిరుపతి వెళ్ళారు ఒక్కొక్కడు ఒక్కొక్క టైటిల్ అండి వాడిష్టం ఇంకా పెళ్ళితో ఒక్కటైనా దువ్వాడ సీను దివ్యాల మాధురి పెళ్ళికి ముందే ఒకటేమని చెప్పేసి నాలుగిద్దరూ చెప్తుంటే పెళ్ళితో ఒక్కటవ్వడం ఏంటో నాకు అర్థం కావట్లా మా దువ్వాడు సీని ఎన్నిసార్ మా మాయ ఎన్నిసార్లు చెప్పాడు సిగ్గుపడతా ఎప్పుడో అన్నాడు అదే విషయం నీవు నడితే ఆ ఎన్ని మేము చెప్పకూడదు పబ్లిక్గా అని చెప్పేసి ఆవిడే చెప్పేసింది ఇంక పెళ్ళితో అవడం ఏంటో దరం కాకపోతే కాంట్రవర్షిని క్యాష్ చేసుకోవడంలో మా సినిమాంచినో లేడే మామయ్య అన్న చెప్పేసి అప్పుడే వరుస చుట్టాలైపోయారా వరుసలు కలిపేసుకున్నారా అని చెప్పేసి డైలాగ్ పట్టం మాకండి నిజంగా నాకు దువాళ సీని చూస్తుంటే ఎంత బాధే అవుతుందంటే అది బాధో లేదంటే జలసీనా ఇంకోటి ఇంకోటి తెలియట్లేదు కానీ కడుపు తక్కువ అని చూస్తూ ఉంటే లేటు వయసులో ఏదో కొత్త దంపతులలాగా ఇక యాడ్లు మళ్ళీ ప్రమోషన్లు ఆవిడేమో వంటల ప్రోగ్రాంలు చేయడం మా సీనియర్ గారు ఇస్తారండి మా గారు అత్తంటారండి సాయంత్రం వచ్చేస్తాడండి మధ్యాహ్నం ఇచ్చేస్తాడంటే నా అల్లుగడ్లు గొర్రగట్టు పడుకుంటాడంటే అర్రా నిజంగా సొంత మొగుడి మీద కూడా అంత ఫేమ ఉండదేమో ఆవిడికి నిజంగా ఈ ఈ చీపించే ప్రియ మీద ఈవిడ మొగుడు పైన ఈయన ఆయన భార్య పైన చూపించుంటే ఎంత రచ్చ అయ్యేది కాదేమో అద్దే నిజంగా ఏ కూడా అర్థం అట్లా నిజంగా భార్య భర్తలు కూడా మీ అంత అన్యోన్యంగా అయితే ఉండరండి ఇదే ఇదే ఇదైతే పక్కా ఒకటైందా చెప్పాను కదా నాకు ఇందజీ నవ్వు అవుతుంది ఎందుకంటే అదే ఆ తమ్మిన చూసే పెళ్ళితో ఒకటైనా దువ్వాడ శ్రీను దువ్వల మాధురి అది తలుచుకున్నప్పుడులో నవ్వుతుంది నాకు ఇదే ఇద్దరు వదిలేయండి దయచేసి మాధురి గారు సినిమాయా ఈ సోషల్ మీడియాని ఈ మెయిన్ స్ట్రీమ్ మీడియాని ద్రష్టి పట్టించే మాకండి మీరత చాలు మీ చెండాలం జరిగిన జరిగిన జరిగినంతసేపు జరిగింది మీ చండాలం ఇంక దాన్ని ఇక్కడితో తెలియను సినిమా యూనివాన్ అక్కడ కొద్దిగా పెద్ద మంది చేసుకొని ఒక నెల రెండు నెలలో ఇతర దేశాలకు వెళ్ళిపోండి కలిపితే హనుమూన్ పేరిట ఇతర దేశాలకు వెళ్ళిపోండి కానీ దయచేసి మీరు తిరుపతి వెళ్ళి లేదంటే ఇంకొక ప్రదేశానికి వెళ్ళి మీడియా ముందు ఫోజులు కొడుతూ మీరు మీడియా ముందు అలా సిగ్గుపడతానడుతా వస్తుంటే కడుపు తక్కువ పోతుంది చోల్ల చోల్ల పోతున్నాం మేమైతేనే నా బాధ అనుకుంటావు ఇంకో ఏడుపు అనుకుంటావు అనుకో కానీ దయచేసి ఏట వెళ్ళిపోండి అన్న సినిమా ఏటన్న వెళ్ళిపో దయచేసి నవ్వి నవ్వి కళ్ళకి నేను కూడా వచ్చే ఏడుతున్నాను అనుకున్నారు ఏడాట్ల వాళ్ళిద్దరిని చూసి ఆనంద అనమాట భగవంతుడా చివరికి అంటే సోషల్ మీడియాలో నేను దాకా నేను ఎవరైతే బుద్ధులు తిట్టారో ఆ బూతులు తిట్టినోళ్ళు వాళ్ళు నేను పొగుడుతూ ఉంటానా నిజంగా బాధపడాలా లేదంటే సిగ్గుపడాలా నవ్వాలా అర్థం కాల నిజంగా అర్థం కాల ఒక్కొక్కడు అంటాడు ముసలోడే కానీ మహానుభావుడు అంటాడు ఒక్కొక్కడు అంటాడు లేటు వయసులో వాళ్ళు పంట పండింది అంటాడు సినిమా అలాగా రకరకాలుగా వేస్తున్నారు మీరేమో వాటి అన్నిటిని కూడా కాంట్రవర్సీని కూడా క్యాష్ చేసుకోవాలని చెప్పేస్తే నేను చక్కగా ఒక యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి మేడం గారి చేస్తాను మేడం గారి చేత ఒక యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయించి అందులో కొంపలో అని చెప్పేసి ఒక ప్రోగ్రామ్ ప్రోగ్రామ్ పెట్టించి సార్ గారికి బజ్జీలు ఆమ్లెట్ ఆమ్లోటెత్తాను పల్లీ పల్లీలు నవ్వుకోవాలి అంతే ఇంక అంత మించి చేసేది ఏమీ లేదు మీ వీడియో చూసిన తర్వాత నిజంగా అరగంట గట్ట నవ్వుకున్నానండి అబ్బా మా సీని గారు మా సీని గారు ఉదయం లెంగానికి బాగా బాయ్ లాక్స్ తింటారండి చికెన్ తింటాడండి నాటు కూడా తింటాడండి డైట్ ఎప్పుడు కూడా ఒకటే పాలు అవడండి ఆయన డైట్ మారుతూ ఉంటాడు అందుకే ఆయన అంత యవనంగా అంత యంగగా ఉంటాడని చెప్పేసి అని ఆవిడ మాట్లాడు నువ్వేమో తిరుపతి వెళ్ళి మీరు మీడియాని చూస్తే కొత్త పిల్లకొడికి నువ్వు నువ్వు చికిపడిపోతావా అబ్బా బాగా పో వదిలేసామో అన్నని పూర్తిగా సిబ్బ వదిలేసావా మీ ఇష్టానుసారంగా తిరుగుతున్నారు సెట్టా పట్టాలేసుకొని ఆయన ఇంకొక గోయా ఉంటాడు ఎవడో మీ తమ్ముడు మయ సిరిమయా మీ తమ్ముడు ఏం పేరు అదే మాధురి భర్త నీకు వరుసతో తమ్ముడి తమ్ముడు తమ్ముడే కదా ఏంటి మీ తమ్ముడేమో మేడం గారి దేవత నాకు లాంటిది నిప్పు పప్పు అని మాట్లాడుతుంది నువ్వేమో ఇక్కడేమో మేడం గారిని ఏమో చెట్ట పట్టాలి శుభ్రంగా జంటగా ఎక్కడ పడితే అక్కడ తీసుకుని వెళ్ళిపోతావు నువ్వు ఏటిమా ఇది ఏం మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నావు అసలు ఈ వయసులో అయినా తప్పు ఏ మాటగా మాట వాస్తవం మాట్లాడుకుంటే తప్పు వాణిగర్త కూడా ఉంది ఇందులో నాలుగు గోడల మధ్య మాట్లాడుకోవాల్సిన సమస్యని అంటే పరిష్కరించుకోవాల్సిన సమస్యని రోడ్డు మీద పెట్టడం ఒకంతకు ఆవిడ చేసిన తప్పు అనుకోవాలా దాన్ని మీరు అవకాశంగా మలుచుకున్నారు దాన్ని హాయి ఏముందో పాలు లోకం నాలుగు రోజులు మాట్లాడతారు నాలుగు రోజులు విమర్శిస్తారు తర్వాత అందరూ మర్చిపోతారు చాలా ఆనందంగా ఉంది మాయా దయచేసి నా రిక్వెస్ట్ చిన్న రిక్వెస్ట్ ఓ నెల రెండు నెలలు ఏంటనే వెళ్ళిపోండి ఏదో కొద్దిగా ఇంట్రెస్టింగ్గా పాలిటిక్స్ నడుతున్నాయి మా దృష్టి అంతా కొద్దిగా పాలిటిక్స్ మీద వెళ్ళి ఏదో మాకు తోచిన కాడికి మాకు వచ్చిన కాడికి ఏదో నాకు ముక్కలు చెప్పాలనే ప్రయత్నం చేస్తాం మీరు వచ్చి దాన్ని మాయా చాలా సీరియస్గా నడుపుతున్నాయి కదా రాజకీయాలు చాలా హీట్గా నడుపుతున్నాయి కదా మీరు వచ్చి మళ్ళీ పెంట పెంట చేసే మక్కడి మధ్యలో దయచేసి ఇటన్నా పొండి నీకు డబ్బుగా ఏం కొరువు కాదు కదమ్మాయ మన జగన్ అన్ను అడిగి కాగితే ఎంతో కంది తిట్టాడు ఇలాంటి విషయాల్లో ముందే ఉంటాడు ఇతర విషయాల్లో కొద్దిగా జోక్యం చేసుకోపోయినా కానీ ఇలాంటి విషయాల్లో ముందే ఉంటాడు ఓ లక్షలు తీసుకుంటావో పది లక్షలు తీసుకుంటావు పాత లక్షలు తీసుకుంటావో నా అవసరం ఇద్దరు మేడం గారు ఉన్నారు కాబట్టి తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు మేడం గారు ఇంకో కోటి రూపాయలు అడుగుతావు యాసలు అడిగితే అడిగి మాయా అడిగే శిల్పు మాయా వద్దు మాయా సిరాకు తెప్పించేస్తున్నారు మీడియా మొత్తం డైవర్ట్ అయిపోతుంది మాయా సోషల్ మీడియా మొత్తం డైవర్ట్ అయిపోతుంది మాయా వద్దు దయచేసి ఇక్కడ వద్దు నువ్వు వెళ్ళిపో రెండు మూడు నెలల తర్వాత రండి కొత్తగా పెళ్ళి చేసుకున్నట్టున్నారు వార్తలు వస్తున్నాయి ఎలాగని చెప్పేసి అని ఏ కొడైకోణలకో ఏ ఊటికో సినిమాల్లో ఎండవే కానీ నాకు నాకు తెలియదు చెప్తున్నా ఉదాహరణకి పొందు మాయా పొండి పొండి పన్నెండు పెడతారంటే పొండి సగం దద్దరే ఉన్న పొద్దుంది రాష్ట్రాన్ని పెట్టిన దర వద్దుపోతున్నాయా ఆ శండాలను కూడా గొప్పగా చిప్పించేస్తున్నారా తిరుమల వెళ్ళి దర్శనం చేసుకున్న దువ్వాడ శ్రీను దివార మాధురి ఏంటిరా మనం చేసిన గరికా ఘనకార ఏమంటే మీడియా కూడా సిగ్గు తెలిసిందండి వారు రావడం ఏంటి దాన్ని మీరు హైలైట్ చేయడం ఏంటి ఎంత మాట్లాడుకున్నా శుద్ధ బొక్క దీని గురించి ఎంత మాట్లాడుకున్నా శుద్ధ బొక్క వాళ్ళకి ఏమాత్రం సిగ్గు సేరవలేదు అంటే మనం చేసింది తప్పు మనం చేస్తున్న తప్పు అనేది వాళ్ళకి ఏమాత్రం సిగ్గు చేరలేదు వాళ్ళు వదిలేశారు అనుకోండి అలాంటి వ్యక్తుల్ని పైగా మీరు చేయడం సార్ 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 కవరే అడి ఇవ్వడం మరి మొత్తానికి బతిమాలు వేసుకుంటున్నారు ఇల్లని ఇంటివి కాదనుకుంటే ఏదో ఒకసారి రిపోర్టర్ మాట్లాడని మాట్లాడు అరే ఏం మాట్లాడతారో వాళ్ళు మాట్లాడుతూ నువ్వే వింటావు వాళ్ళ దగ్గర ఏం చెప్తారు నాలో మంచి మొక్కలు ఏం చెప్పాలలో ఏమని చెప్పాలి నీకు నీకు పెళ్ళి అయితే వదిలే నీ పిల్లని వదిలేని చెప్పేసి ఏం చెప్తారు మా సినిమాయ ఆవిడ గట్టగా చెప్తుంది ఇక ఓర్వాతను తీసుకొచ్చి జనాల మీద వద్దే ప్రయత్నం చేయమకండి కొద్దిగా మీడియా కదా కొద్దిగా విలువలు పాటిస్తే బాగుంటుంది చండాలను చేసే మొక్క దరిద్రం దానిని చేసే మొక్క అండి కూడా